హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రఘురామ్, రామలక్ష్మి ఇంకా శౌర్య అందరూ కలిసి చాలా సంతోషంగా రావడాన్ని సుందరమ్మ చూస్తుంది. రఘు, నీ కళ్ళల్లో సంతోషాన్ని చూసి చాలా రోజులు అవుతుందిరా, నీ సంతోషానికి కారణమేంట్రా అని అడగడంతో ఇక రఘురామ్, అవునమ్మా, ఈ ఆనందాన్ని నా అల్లుడే తీసుకొచ్చాడు. పోయిన నా పరువు, ప్రతిష్ట, అగౌరవం మొత్తాన్ని ఈ అయోధ్య లంక నడి పొడ్డున నా అల్లుడే నిలబెట్టాడమ్మా. అతి త్వరలోనే నా అల్లుడు ఈ ఇంటికి ఇల్లరికపు అల్లుడుగా రాబోతున్నాడు అని సంతోషంగా రఘురాం చెప్తూ ఉంటే ఇక శౌర్య సంతోషంగా ఉండగా రామలక్ష్మి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రఘురాం సుందరమ్మతో ఇక నా కూతురు పెళ్ళికి ఎటువంటి అడ్డు ఉండదు అని సంతోషపడుతూ ఉంటే మరో పక్కన ప్రమీళ, నా కొడుకు రఘురాం కూతురు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని పంచాయతీకి వెళ్ళి కాళ్ళు పట్టుకుని రఘురాం గారిని బ్రతిమలాడేశాడంట అని చెప్తూ ఉంటే ఇదంతా వింటూ అస్మిత చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఆ రఘురాం మా శౌర్యని అల్లుడుగా ఒప్పుకొని ఏకంగా వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళిపోయాడంట అస్మిత అని చెప్పడంతో ఇక అస్మిత కోపంతో రగిలిపోతూ టేబుల్ పైన ఉన్న భోజనం అంతా పడేస్తూ ఉంటుంది. ఆ రామలక్ష్మి ఎప్పటికీ నా స్థానంలో రాలేదు. ఒకవేళ అలా నా స్థానానికి రావాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా నేను చంపేస్తాను అని చెప్పి ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.